ఇల్లు మొత్తం ఐదు సెంట్లలో కట్టించారు. ఈ హౌస్ మొత్తం అరవై లక్షలు అయిందనమాట కట్టివ్వడానికి కట్టించడానికి. ఈ హౌస్ మొత్తం ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది వేప చెట్టు. ఇది కొట్టేయకుండా ఇలాగే ఎందుకు ఇచ్చారంటే, మన భారతదేశంలో అయితే ఇలాంటివి నమ్మకాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంతకుముందు కొట్టేయడానికి ట్రై చేస్తుంటే వీళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగిందంట. దానివల్ల వీళ్ళు చెట్టును అలాగే ఉంచి ప్లాన్ చేసి మరీ ఈ చెట్టు అలాగే ఉండేటట్లు ఈ కన్స్ట్రక్షన్ని మార్చేసినారనమాట. ఈ హౌస్ ఓనర్ వచ్చేసి సొంతంగా మేస్త్రి, అతనే సొంతంగా ప్లాన్ వేసి అతనే కట్టించుకున్నాడు. అతను మా బాబాయ్. మొత్తం సిక్స్టీ ల్యాక్స్ అయితే ఖర్చు అయిందంట. బయట వాళ్ళకైతే ఇంకా ఎక్కువ అవుతుంది, అతనికి కాబట్టి ఖర్చు తక్కువైందనమాట. చూడండి, ఇది ఇంకా సింగిల్ బెడ్రూమ్ కింద, ఇదైతే ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా కన్స్ట్రక్షన్ చేయాలి. ఇది ప్రస్తుతానికైతే అరవై అయింది, ఇంకా పది కావచ్చు. పైన అయితే మొత్తం రెడీ అయింది, మీకు పైన చూపిస్తాను. ఈ మెటీరియల్స్ అన్నీ కూడా అన్నీ మొత్తం కాస్ట్లీ చేయించారనమాట. ఇప్పుడు మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం వచ్చినది ఒక ఎంట్రన్స్, ఇది ఇంకొకటి ఎంట్రన్స్. ఓకేనా? ఇది ఇల్లు కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత వీళ్ళు కిందనే ఉంటారు, పైన ఎవరన్నా గెస్ట్స్ గెస్ట్లు వస్తే పైకి పంపిస్తారు. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి మొత్తం చూపిస్తాను. మొత్తం పైన అయితే రెడీ అయింది. ఇక్కడ ఒక సింక్. ఈ మ్యాక్సిమం వీళ్ళు కుళాయిలు కూడా అన్నీ కూడా అన్నీ న్యూ మోడల్ అయితే వేపించాడు. ఫ్రెండ్స్, ఇల్లు చుట్టూరుగా వీళ్ళు అద్దాలు అయితే వేపించారు. అక్కడ మీరు లోపల సైడ్ కర్టన్స్ ఉన్నాయి కదా, అవి మళ్ళీ చూపిస్తాను. ఇదంతా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, ఈ సామాన్లు కడుక్కోవడానికి ప్లేస్. ఫ్రెండ్స్, ఇలా చూపించిన అయితే గార్డెన్. మళ్ళీ ఇట్లా పైకి వస్తే ఇప్పుడు టాప్కి అయితే వెళ్ళిపోదాం.
ఇది ఇదంతా గార్డెన్, తోటలాగా వేసుకున్నారు ఇక్కడ. వీడియో తీస్తున్నాను యూట్యూబ్. ఇప్పుడైతే పైకి వచ్చాము, టెర్రస్ మీదకి అయితే వచ్చినాము ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన మేస్త్రి కాబట్టి మొత్తం అన్నీ కట్టించుంటాడు కాబట్టి సొంతంగా ప్లాన్ చేసుకుని ఇక్కడ కూర్చోవడానికి అయితే చేయించాడు. ఇక్కడ ఉయ్యాల ఊగుతూ మనం
ఉయ్యాల ఫ్రెండ్స్, కూర్చొని తాగుదాం కాఫీ.
వస్తాను పడి తీసి ఇక్కడ ఉయ్యాలు ఊగుతుంటే పక్కన ఇక్కడ మిగతా వాళ్ళు కూర్చోవచ్చు. ఇక్కడ మంచాలు వేసుకొని పడుకోవచ్చు. ఒకవేళ మీకు వాన పడినప్పుడు అయితే పైన ఇంకా వేస్తారనుకుంటా, రేకులు వేస్తే బాగుంటుంది. ఇట్లా ఓపెన్లో ఉంటే బాగుంటుంది. ఎప్పుడైనా వాన పడినప్పుడు మనం క్లోజ్ ఏదైనా చేయించుకోవచ్చు.
గ్లాసెస్ వస్తాయి ఫ్రెండ్స్.
గ్లాసెస్ గ్లాసెస్ వస్తాయంట. అవునా? అవి వస్తే ఇంకా హైలైట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఆడాను గీడ ఈడ కూడా.
ఇంకా వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా గ్లాసెస్ వస్తాయంట, ఇక్కడ లాస్ట్లో వేస్తారేమో. అన్నీ మొత్తం కాస్ట్లీ కాస్ట్లీ తెప్పించాడనమాట, అందుకే కాస్ట్ అనేది ఎక్కువ అయిపోయింది. నార్మల్గా మీకు డబుల్ బెడ్రూమ్ ఒక థర్టీ ల్యాక్స్కి అట్లయితే వస్తుంది, కానీ వీళ్ళు పెట్టే ఎక్విప్మెంట్స్కి అయితే కాస్ట్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ అట్లా పడుతుంది double bedroom. Friends evening time అయితే ఇట్లా మనం ఇక్కడ ఉయ్యాల్లో కూర్చొని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడైతే కాఫీ తాగుతున్నాం ఫ్రెండ్స్. ఇట్లా ఇంకా టెర్రస్ నుంచి ఇట్లా కిందికి దిగేటప్పుడు ఇంకా దిగిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్లో కూడా మొత్తం అయితే అద్దాలు అయితే వేయించారు. ఇట్లా లోపలికి ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం చుట్టూరుగా అద్దాలు ఉన్నాయి. ఇక్కడ ఈ కర్టన్స్ ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటి ముప్పై వేలు అంట. ఇట్లా ఒక పీస్ వచ్చేసి మొత్తం పైనుంచి కింద దాకా ముప్పై వేలు అనమాట. ఇవన్నీ కాస్ట్లీ. తర్వాత ఈ డైనింగ్ టేబుల్ కూడా ఎంతో కాస్ట్లీనే అంట, ఎంతో రేట్ అయితే అడగలేదు. చూస్తానే మనం కనుక్కోవచ్చు, ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఇవి. తర్వాత కబోర్డ్లు, కబోర్డ్ డోర్స్ ఇవన్నీ కూడా మనకి క్వాలిటీవి అనమాట. ఇదంతా మొత్తం హాల్ చూసుకోవచ్చు. హాల్ అయితే చాలా పెద్దది, అక్కడ నుంచి ఇక్కడికి చాలా లాంగ్ ఉంది.
టీవీ అయితే ఇది థామ్సన్ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్. ఇది దివాన్. ఇది మంచం నలభై వేలు కాస్ట్, పరుపు పదహైదు వేలు. ఈ మొత్తం షెల్ఫ్స్ చూడొచ్చు. టీవీల పక్కన కూడా అన్ని క్వాలిటీ అయితే వేయించాడు. ఇది దేవుని పటాలు పెట్టుకోనికి చేయించాడు. ఇది వచ్చేసి ఇన్వర్టర్. దీరా అది ఎట్లా వాడాలా?
స్విచ్ చేసి అదే పని చేస్తాం అంతే. This is a glass you know.
అది నీళ్ళు పట్టుకోవాలంటే చూపిస్తాను.
ఉండు, స్టైల్ ఉండాల.
ఓకే చూపింగా. అట్లా వత్తితే అట్లా వస్తాయి ఇంక అంతే.
Another way,
friends, ఈ సింక్ కూడా కొంచెం న్యూ న్యూ మోడల్ సింక్ అయితే చేయించారనమాట. ఇవన్నీ ఎలా ఉపయోగించాలో మొత్తం ఇప్పుడు చూపిస్తాను. మా ధీరజ్ చూపిస్తాడు చూడండి. చెప్పు బ్రో, అది ఎందుకు?
this is small water pump.
తెలుగులోనే చెప్పు, వాళ్ళకి అర్థం కాదు మళ్ళా కొంతమందికి.
చిన్న వాటర్ అయితే ఇక్కడ వస్తాయి. స్లోగా స్లో డౌన్ కావాలంటే ఇదైతే దీనికి అయితే నార్మల్ వాటర్.
అక్కడ చిన్నగా వస్తాయంట వాటర్. ఇది నార్మల్ది. అదేంది ఇది?
ఇది దీని ఫర్టిలైజర్.
అది ఫిల్టర్ది కదా.
దీనికి అవుతుంది వాటర్ రాదు.
అది ప్రెస్ చేస్తే అక్కడ వాటర్ వస్తాయి.
ఈ విమ్ జెల్ అనేది ఇలా తీసి ఇలా పోసుకుంటే, పోసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే, ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఇలా ప్రెస్ చేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఓహో ఓహో, విమ్ము వేసుకోవడానికే.
నెక్స్ట్ ఇది ఫ్లెక్సిబుల్, ఇది కూడా ఫ్లెక్సిబుల్.
ఓకే, అదేంటి బటన్లు?
దీన్ని ఇలా తిప్పినప్పుడు దీనికి ఇలా పైప్ లాగా కూడా వస్తుంది, ఇలా పైప్ లాగా కూడా వస్తుంది.
కొద్దిగా గట్టిగా చెప్తారు అది ఇంకా.
Something if
అవి బటన్లు.
if we start this, this was stuck in for some hours. If we if we one time దాన్ని రొటేట్ ఒక్కసారి తిప్పితే ఇలా పై ఇలా పైకి వదిలితే డబల్ వాటర్ వస్తాయి, కిందికి వదిలితే సింగిల్ వాటర్ వస్తాయి.
ఓహో, ఓకే ఓకే.
ఇప్పుడు బటన్ ఒత్తామంటే స్పీడ్గా వన్ సైడ్ నుంచి అదే డబల్ వస్తుంది, డబల్ వాటర్ వస్తాయి.
ఇట్లా స్పీడ్గా వచ్చి నీట్గా క్లీన్ అవుతాయి. ఓకే ఓకే.
మొత్తం అయితే క్లీన్ చేసుకోవచ్చు రొటేషన్ మోడ్లో.
అదేంది ధీరజ్? అక్కడ ఉంది చూడు అది.
ఇంకోసారి దీన్ని రొటేట్ చేసినామైతే కొంచెం స్టక్ అయింది,
ఓకే ఓకే. ఛానల్ వాడుకుంటే అట్లా స్ట్రక్ అవుతుంది.
ఇలా వస్తాయి,
సో ఈ సింక్ ఇవన్నీ కూడా కొత్త మోడల్ కాబట్టి కొంచెం చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి అంత కాస్ట్ అయింది. ఇల్లు మొత్తానికి అరవై లక్షలు కావడానికి అదే కారణం.
ఇలా వస్తాయి వాటర్ వాటర్ ఫాల్స్ లాగా, వాటర్ ఫాల్స్ లాగా ఇలా వస్తాయి.
ఓకే ఓకే. అవే దానికి యూజ్ ఊరికనేనా సోకేస్ కాదు.
ఇంకోటి కూడా ఉంది, ఇంకో స్పెషల్ ఉంది. ఇదా అదే స్పెషల్ యూజ్ ఇప్పుడు చూపిస్తాను.
అదేంది ధీరజ్?
ఈ గ్లాస్ని అయితే ఇప్పుడు ఇప్పుడు దీంతో వేస్ట్ వాటర్ ఉన్నాయి అనుకోండి, దీన్ని ఇలా పోసే బదులు దీన్ని
ఓకే. అట్లా ప్రెస్ చేస్తే లోపల నుంచి ఓకే ఓకే అట్లా వాటర్ వచ్చి మొత్తం నీట్గా క్లీన్ అవుతుంది.
ప్రెస్ చేసి ఇలా
ఓకే,
If you see this is so clean.
చాలామందికి బరువుగా ఉంటుంది అనమాట అవి కడగడానికి, అది ఈజీగా ఉంటుంది అనమాట, కొంచెం పని సులభంగా ఉంటుంది.
మీరు రొటేట్ కూడా చేసుకోవచ్చు, ఏ సైడ్ కావాలంటే.
ఓకే బ్రో, అంతేనా బ్రో? ఇంకా నెక్స్ట్ అది చూపిస్తావా బ్రో? స్టవ్ స్టవ్
ఈ వాసన వస్తుంది తెలుసా నీకు?
నెక్స్ట్ ఇది స్టవ్ కూడా కొంచెం కొత్త టెక్నాలజీ చూడొచ్చు. జస్ట్ మీరు ఈ బటన్ అయితే ఫోర్ వేనా
దీన్ని ఫోర్ వే స్టవ్, ఇది four way stove. First sprinkler sprinklers రావడానికి ఇలా
just ఇట్లా ప్రెస్ చేసి తిప్పినామంటే అక్కడ స్టార్ట్ అవుతుంది.
గ్యాస్ అయిపోయింది.
గ్యాస్ అయిపోయింది.
Yes, I can fill it one minute please look up.
నిజం చెప్పురా. అయిపోలేదులే గ్యాస్. అట్లా ప్రెస్ చేసి అట్లా తిప్పితే ఇవి ఆన్ అవుతాయి.
అలా ప్రెస్ చేసేసి ఆన్ అవుతుంది. ఇటు కింది అంటే లో ఫ్లేమ్, పైకంటే హై ఫ్లేమ్. ఇక్కడ మార్క్స్ అయితే ఉన్నాయి. ఈ వైట్ ఈ వైట్ డాట్ అనేది ఈ ఫోర్లో ఎక్కడ ఉంటే అక్కడ స్టవ్ అయితే ఆన్ అవుతుంది.
ఎక్కడుంటే అక్కడ ఈ దీనికి సంబంధించిన నాబని ఇప్పుడు తెల్ల డాట్ ఇటు ఉంది కాబట్టి ఫస్ట్ ఉంది కాబట్టి దీనికి సంబంధించినది ఇది.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడైతే చాలా వేపర్ అయితే వస్తుంది. అప్పుడు దీని యూజ్ అయితే మనకు వస్తుంది. ఇలా బటన్ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఏ ఫ్యాన్ కావాలంటే అది సెట్ చేసుకోవచ్చు.
అదేంది ఇంతకీ? హీటర్. ఏందిరా అది? దాని పేరు ఏం పేరు? When
ventilator,
<laughs> చిమ్నీ చిమ్నీ ఎస్, ఇది కూడా మోడర్న్ టెక్నాలజీ అనమాట.
ఈ వేపర్ చిమ్నీ అనేది అంటారు, ఎలక్ట్రిక్ చిమ్నీ. ఇది వస్తే సింగిల్ ఫ్యాన్ ఆన్ అయ్యి మొత్తం వెళ్తుంది, అయితే డబల్ ఫ్యాన్ అవుతుంది, మళ్ళీ వస్తే ఇంకా స్పీడ్ వెళ్తుంది.
మనం ఏదన్నా చేసుకునేప్పుడు పొగ ఇట్లా పైకి పోవడానికి, మనకి ఇంట్లోకి రాకుండా,
అంటే ఆడ టైల్స్ అన్ని జిడ్డు జిడ్డు కాకుండా.
జిడ్డు కాకుండా మొత్తం.
ఇంకోసారి మనకి ఎప్పుడైనా చీకటి ఉన్నప్పుడు లైట్ కూడా ఆన్ చేసుకోవచ్చు.
లైట్ల అది ఎట్లా చేతి ద్వారా.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం సెట్టింగ్ చేసుకున్నాం కదా, ఈ సెట్టింగ్స్లోనే మనం ఇట్లా ఆఫ్ చేసినప్పుడు సెన్సార్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఇలా అంటే మళ్ళీ డబుల్ టైం అనాలి, ఆఫ్ కావడానికి. ఆఫ్ అయిపోయింది సెన్సార్స్.
ఓకే.
ఇప్పుడు అవే సెట్టింగ్ ఇప్పుడు అవే సెట్టింగ్స్లో మళ్ళీ మన కోతి మన కోతి అయితే వచ్చింది.
మళ్ళీ ఏంటంటే మా పిల్లగాడు హాయ్ చెప్తున్నాడు.
ఇప్పుడు అవే సెట్టింగ్స్ రావాలంటే మళ్ళీ రైట్ సైడ్ నుంచి అంటే ఆన్ అవుతుంది.
మళ్ళీ ఇట్లా అంటే లైట్ ఆన్ అవుతుందా?
సాయి అటు
<laughs>
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడైతే ఆఫ్ చేస్తాం, గ్యాస్ అయితే ఆఫ్ చేద్దాం. ఇంకోటి కూడా ఇప్పుడు సెట్టింగ్స్ మారుస్తున్నాం.
ఇట్లా అంటే ఆఫ్ అవుతుంది, అట్లంటే ఆన్ అవుతుంది మొత్తం.
ఇప్పుడు సెట్టింగ్స్ మారుస్తున్నాం. ఈసారి సింగిల్ ఫ్యాన్ పెడతా, ఈసారి లైట్ కూడా వేయను.
వీడియో ఉంది చూడు.
ఇప్పుడు ఆఫ్ చేస్తున్నా.
ఓకే ఓకే, ఆడ సెట్టింగ్స్ ఏముంటే అవి ఇంకా ఇట్లంటే ఆఫ్ అవుతుంది, అట్లంటే ఆన్ అవుతుంది.
ఇప్పుడు ఆన్ చేస్తే అవే సెట్టింగ్స్ వస్తాయి.
<laughs>
ఎందుకంటే నేను లైట్ ఇప్పుడు చీకటి కాబట్టి సెన్సార్ వల్ల లైట్ పడుతుంది.
ఓకే ఓకే, చీకటి అయినప్పుడు ఆటోమేటిక్గా కొడుతుంది.
గో
మొత్తం మూడు బాత్రూమ్స్ ఉన్నాయి, బయట ఒకటి, లోపల ఒక్కొక్క బెడ్రూమ్లో ఒక్కొక్క బాత్రూమ్స్ ఉన్నాయి.
మళ్ళీ అప్పర్ ఫ్లోర్లో ఒక బాత్రూము.
The right side ఉండేది, లెఫ్ట్ సైడ్ ఉండేది అవి బెడ్రూమ్స్. ఫ్రెండ్స్ ఇదైతే ఒక బెడ్రూమ్. లోపల కబ్బోర్డ్స్ అన్నీ కూడా మొత్తం క్వాలిటీవి.
చూడండి, ఇవి కబోర్డ్ డోర్స్. ఆ తర్వాత ఐస్ చూపి ధీరజ్ విండోస్.
ఇవైతే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న రింగ్స్.
ఇవి కూడా కొంచెం ట్రెండింగ్, ట్రెండింగ్ అంటే న్యూ మోడల్.
ఇలాంటి పైకి వెళ్తాయి, ఇలాంటి కిందకి వస్తాయి.
అంటే చాలా ఉండేటివేలే, కొద్దిగా చాలా మంది యూజ్ చేయరు కదా, కొంచెం అమౌంట్ పెట్టి ఇవన్నీ యూజ్ చేశాడనమాట.
దీనికి ఇంత డౌన్ వస్తాయి. ఎప్పుడైతే ఇది అయిపోతుందో అప్పుడు వైట్ వైట్ పేపర్ అనేది వస్తుంది. మనం దీంతో లుక్ ఎక్కువ ఏమిస్తుంది అంటే white white string.
Okay okay.
Next ఈ ఇన్విజిబుల్ లాంటి దీనికి లైట్ కూడా వచ్చింటే బాగుండు, కానీ ఇలానే బాగుంది. ఈ పక్క బెడ్రూమ్ నుంచి
ఫస్ట్ ఇది ఇదెంత మంచం? ఇది ఉంటుందిలే ఇరవై వేలు, పన్నెండు వేల
ఇరవై వేలు చెప్పుకో.
ఇరవై ఉంటుందిలే, ఇరవై.
ఇది ఒక ఇరవై వేలు అయితే తీసుకోవచ్చు. బెడ్ అయితే ఇక్కడ బెడ్ అయితే ఇక్కడ నార్మల్ బెడ్డే వేశారు, ఎందుకంటే ఇది కొంచెం ఓల్డ్ పీపుల్స్కి ఆ బెడ్ అలవాట్లేదు కాబట్టి ఇదే వేశారు.
బెడ్ ఇది ఇవైతే నార్మలే. అవతల అయితే మనకి పదహైదు వేలు అంట, అది కూడా ఇంపోర్ట్ చేయించుకున్నాడు అనమాట.
బెడ్ అయితే
మామూలుగా అయితే బయట ఇరవై ఐదు వేలు ఉంటాయి అవి. ఆ పక్క ఆ బెడ్రూమ్లో ఉంది, మనం మీకు చూపిస్తాను.
ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీలోకి డైరెక్ట్గా వెళ్ళొచ్చు.
బాల్కనీ ఉంది ఇక్కడ చిన్నది.
డైరెక్ట్ ఈ డోర్ అయితే హై క్వాలిటీ డోరు, ఎందుకంటే మస్కిటోస్ బర్డ్స్ రాకుండా ఇది అయితే
ఆహా, మస్ లోపల దోమలు రాకుండా ఇక్కడ నెట్ కూడా ఉందన్నమాట డోర్కి.
ఇక్కడ ఓపెన్ చేసి చల్లగాలి వస్తుంది.
ఇక్కడ బాల్కనీ ఉంది.
ఇక్కడ బాల్కనీలో మంచి వ్యూ కోసం ఇది చెట్టు.
కాదు బ్రో, ఇక్కడ ఫోటోలు దీనికి బాగుంది కదా.
ఇక్కడ ఫోర్ ఇది ప్లాట్ఫామ్.
ఇక్కడైతే మీరు ఫోటోలు దిగాకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇది బాల్కనీ, బాల్కనీ కోసం ప్లేస్ ఉంచారనమాట. ఆ తర్వాత మీకు ఫస్ట్లో చూపించాను కదా నేను చెట్టు ఇట్లా ఇంటి పైకి వచ్చిందని, అదనమాట. ఇక్కడ స్పేస్ ఇచ్చి ఆ చెట్టుకు గ్యాప్ ఇచ్చినారు ఇది. ఓకేనా? ఇది
ఇక్కడైతే స్టోరేజ్ రూమ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ స్టోరేజ్ ఏవైనా సిలిండర్స్, పనికిరాని అట్టలు ఏమైనా ఇక్కడ ఉంటే కార్డ్బోర్డ్స్ అన్ని ఇక్కడ వేయచ్చు
ఇది ఇది స్టోరేజ్కి సంబంధించినవి. ఇది ఏసీది, ఏసీదే కదా ఇది.
వేసి.
ఓకే
నెక్స్ట్ ఇక్కడ వ్యూ అయితే చూసుకునేటట్లయితే కనుక కింద పార్కింగ్ ప్లేస్
ఫ్రెండ్స్, ఇక్కడ బాల్కనీలోంచి అయితే ఇట్లా వ్యూ బయటకి అయితే ఇక్కడ రోడ్లో వ్యూ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే బాత్రూమ్స్ చూడొచ్చు. ఆ కొళాయిలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి చూడొచ్చు. మొత్తం చుట్టూ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. పైన లైట్లు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇవి కొంచెం కాస్ట్లీ ఇవి ఫ్రెండ్స్. పైన అన్ని చోట్ల కూడా పిఓపి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంకొకటి బెడ్రూమ్ ఫ్రెండ్స్.
గమనించు.
అప్పుడు మంచం చెప్పాను కదా నలభై వేలు ఇది.
ఈ బెడ్ కవర్ అయితే తీసేస్తే.
బెడ్ వచ్చేసి మామూలుగా ఇరవై ఐదు వేలు అయితే ఆయన మేస్త్రి కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది పదహైదు వేలకి తీసుకున్నాడు, హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నాడు. ఇది కర్టన్లు, డోర్ విండోస్ కర్టన్స్, ఇక్కడ గ్లాస్ వేయించారు. ఇంకా లైట్లు చూడొచ్చు, డిజైన్లు మొత్తం నార్మల్ లైట్స్, తర్వాత పిఓపికి ఇవి కొద్దిగా స్టైల్గా అయితే వేపించారు. ఇవన్నీ కాస్ట్ ఎక్కువే.
అవి లైట్లు అయితే మనం చూడొచ్చు, ఒక్కోటి ఒక్కోసారి వేసుకోవచ్చు అనమాట. అలా అన్నీ వేదిరస్ ఇట్లా అన్ని చాలా రకాల లైట్లు అయితే ఉన్నాయి పైన. ఇది ఓపెన్ చేద్దిరా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొకటి బాత్రూమ్. ఇది కూడా అటు సైడ్ మాదిరి ఉంది. ఇక్కడ గీజర్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మా బాబాయ్ వాళ్ళ హోమ్ టూర్ అయితే అయిపోయింది. ఓకేనా, నా పేరు RenatiShiva. Stay tuned to my next video. Family మొత్తం చపాతీ పన్నీర్ తింటున్నాం.
నువ్వు తీసుకో, బాగుంది ఫోటో.
అద్దీరా.